హాయ్ అండి. రైస్లోకి చపాతీలోకి ఒకే కర్రీ ఒకే టైంలో కుక్కర్లో ఎలా ఈజీగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా అయితే బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి బఠానీ, క్యారెట్లు, పచ్చిమిరపకాయలు అన్నీ కోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టుకొని దానిలో ఒక గిన్నె ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బారుగానే కట్ చేసుకున్నానండి. మీ ఇష్టం, కావాలంటే చిన్నగైనా ముక్కలుగైనా కట్ చేసుకోవచ్చు. ఇవి మొత్తం వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేయాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మనం కట్ చేసుకున్న బంగాళదుంపలు, టమాటోస్, పచ్చి బఠానీ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు కొంచెం మనకి మగ్గనిచ్చి దానిలో ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకొని సరిపడినన్ని నీళ్ళు పోసుకోవాలండి. మన కుక్కర్ కాబట్టి ఎక్కువ వాటర్ పట్టవు, టమాటోస్లో ఉన్న వాటర్ అవన్నీ సరిపోతాయి. ఒక చిన్న గ్లాస్ వరకు పోయండి. ఒక పావుసర్ గ్లాస్ ఉంటుంది కదండి, two fifty M L glass water పోసేసి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ రానివ్వండి. తర్వాత ఈ కర్రీని ఇలానే మనకి శనగపిండి ఏం యాడ్ చేసుకోకుండా డైరెక్ట్ చపాతీలోకి, రైస్లోకి అలా అయినా తినొచ్చు. వెజ్ బిర్యానీలో కూడా చాలా బాగుంటుందండి. లేదు పూరీ కానీ చపాతీలోకి కానీ కావాలి అంటే మనం ఒక రెండు స్పూన్లు శనగపిండిలో కొంచెం వాటర్ పోసుకుని ఇలా పలుచగా కలుపుకొని అది మొత్తం దింపేసుకున్న తర్వాత మనకి రైస్లోకి ఎంత కర్రీ కావాలో అంత కర్రీ తీసుకుని పక్కన పెట్టేసుకొని రిమైనింగ్ దానిలో ఈ శనగపిండి కలుపుకుంటే మనకి కర్రీ అయితే పూరీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒకేసారి రెండు కూరలు అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయినాయి కదండి. మాకు మనకి ఇది లంచ్ బాక్స్లో చక్క పిల్లలకి ఇది కొంచెం ఎగరనిచ్చేసి మనం తీసుకున్నాము అంటే మనకి ఇది శనగపిండి వేయకముందు హాఫ్ కర్రీ తీసేసుకొని మనం వెజ్ బిర్యానీలోకి కానీ రైస్లోకి కానీ అలా చక్కగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేయచ్చు. రిమైనింగ్ వేయగా మిగిలిన దానిలో కొంచెం శనగపిండి వేసుకుని కలుపుకొని మనం పూరి కానీ చపాతీలోకి కానీ కర్రీగా యూస్ చేయొచ్చు. అంతేనండి, ఒకే టైంలో రెండు కర్రీస్ కుక్కర్లో పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.